హలో! హాయ్ అండి. Welcome to my channel. ఈరోజైతే హాస్పిటల్‌కెళ్ళిన. ఇదంతా హాస్పిటలేనండి. ఎందుకు వెళ్ళినా అంటే పన్ను అయితే కొంచెం నొప్పి వేస్తుందనమాట. ఒక్కసారి కళ్ళు కానీ పళ్ళు కానీ నొప్పి స్టార్ట్ అయినవి అంటే అసలు అవి తగ్గవే తగ్గవు అనమాట. ఎందుకంటే దాంట్లో నుంచి ఆ నొప్పి అనేది వెళ్ళిపోదు. కళ్ళుకి ఒకసారి ప్రాబ్లం అయిందంటే అది ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉంటుంది. అలాగే పండ్లైనా అంతే. ఒక్కసారి కొంచెం పురుగులాగా వచ్చింది అని అంటే మాత్రం అది ఎప్పటికీ ఉంటుందన్నమాట. అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళిన, నా పళ్ళు చూసి అయితే డాక్టర్ ఏమన్నాడంటే, నువ్వు మళ్ళీ రా అమ్మ, నీకోసం మళ్ళీ ఫిల్ చేయాలి అది తీసేసి అని చెప్పిళ్ళు అనమాట. అంతకుముందు నేను ఫిల్ చేయించిన, మళ్ళీ చేయాలని చెప్పిళ్ళు, మళ్ళీ రమ్మని చెప్పిళ్ళు అనమాట. సరే అనేసి గంటలు గంటలు కూర్చొని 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 బోర్ అయిపోతుంది అనేసి వీడియోస్ అయితే తీసుకుంటూ కూర్చున్నాను అనమాట. అక్కడైతే ఫుల్ కోతులు ఉన్నాయి, మీదికే వస్తున్నాయి. నేనైతే ఇమిటేషన్ జ్యువెలరీ బిజినెస్ చేస్తానన్నమాట. అయితే అవి ఎలా ఉంటాయో చూద్దాం అనేసి నేను ఆర్డర్ పెట్టిన.
ఒకవేళ మీకు ఇవి కావాలని అనుకుంటే చూడండి, మీకు కూడా చూపిస్తా ఎలా ఉంటాయని.
నాకు మెసేజ్ పెట్టండి, నేనైతే చూసి మీకు రిప్లై ఇచ్చి నా నెంబరు మీకు చెప్తా. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, మీకు ఈజీగా తీసుకోవచ్చు నా నెంబర్ తీసుకుంటే. ఇప్పుడైతే చూద్దాము. అంటే ఫస్ట్ మనం చూడకుండా ఏ బిజినెస్ చేయొద్దు కదా, అలా అని నేను అప్పుడప్పుడు ఆర్డర్ చేస్తూ ఉంటాను అనమాట. చిన్న చిన్న ఐటమ్స్ బాగుంటే మళ్ళీ పెద్ద తీసుకోవచ్చులే కదా అనేసి అలా చేస్తాను అనమాట అప్పుడప్పుడు. కానీ చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఇప్పటికీ నేను చాలానే చేశాను ఆర్డర్ అయితే. మళ్ళీ ఇక్కడ నేను ఇంటి దగ్గర అయితే సేల్ చేస్తాను అన్నమాట వీటిని. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి. ఏదో ఒకటి చేయాలి కదా, మనం ఊరికే కూర్చొని ఉంటే బాగుండదు. ఇంట్లో అన్నీ చూసుకోవాలి కాబట్టి ఇద్దరికి హస్బెండ్ వైఫ్ ఏదో ఒకటి చేస్తేనే అనేసి నేను అదైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ తర్వాత మేమైతే తెలుగు బ్యాచ్ <laughs> ఉంటుంది కదా, తెలుగు వాళ్ళం అందరం కలిసి అలా వాకింగ్కి వెళ్ళిపోతాం రోజుకొకసారి. ఇంకా ఇంటికైతే వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి చపాతీలు ఇంకా ఎగ్ కర్రీ అయితే వండేసి, తర్వాత అయితే ఇంకా అప్పాలు ఉంటాయి కదా, అయితే పిల్లలకి స్కూల్ లేదు, ఇంట్లోనే ఉంటారు, ఊకే ఏదో ఒకటి కొనుక్కరావడం ఎందుకు బయట అనేసి ఇలా మడుగులు అయితే చేసిన అనమాట ఇంట్లోనే. అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. ఇక్కడ పిండి పట్టియడానికి కాదు కాబట్టి నేనైతే బియ్యం పిండి ఇంకా శనగపిండి కలిపేసి చేసిన అనమాట.
ఈ రోజుకైతే
ఇంతే వ్లాగ్. ఈ అప్పాలు అయిపోయేసరికి పదకొండు అయిపోయింది. వెళ్ళి సైలెంట్గా పడుకున్నా. బాయ్ అండి.